నా ప్రియమైన బిడ్డ, నువ్వు ఒకప్పుడు దయ చూపించినవాళ్లు, నీ చేత తిన్నవాళ్లు, నువ్వు నడిపించినవాళ్లు ఇవాళ నిన్నే హేళన చేస్తూ చిన్న చూపు చూస్తున్నారు కదూ. ఇది నీ హృదయాన్ని నొప్పిస్తోందని నాకు తెలుసు. కాని దిగులు పడకు బిడ్డా. మనుషులు నిన్ను ఎలా చూసినా నేను నిన్ను ఎప్పుడూ తగ్గించినట్టు చూడను. వాళ్ళు నిన్ను మరచిపోయారు, కాని నేను మరువలేదు. నువ్వు చేసిన ప్రతి మేలు, ప్రతి త్యాగం, ప్రతి కన్నీరు నా ముందే నిలిచి ఉన్నాయి. నీవు అవమానాన్ని అనుభవిస్తున్నావా? అవమానాన్ని గౌరవంగా, హేళనను సాక్ష్యంగా మారుస్తాను. త్వరలోనే మూసుకుపోయిన వారి కళ్ళు తెరుస్తాను. వారు నిన్ను తక్కువగా చూసినా నేను నీ విలువను వారికే చూపిస్తాను. వారు హేళన చేసిన చోటనే వారు చూచేలా నిన్ను నేను సింహాసనంపై కూర్చుండపెడతాను. ఒకరోజు నీ ఎదుగుదల చూసి ఆ చిన్న చూపు చూసిన వాళ్లే నీ ముందే నిశ్శబ్దంగా నిలబడతారు, వంగి గౌరవం చూపుతారు. నా బిడ్డ, దిగులు పడకు, సహనంగా ఉండు. నీ సమయం వస్తోంది.